Hello everyone, welcome back to Pavani'suniverse. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చేపల పులుసు అనమాట. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టం? ఇక్కడ నేను చేపల పులుసు కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ మిక్సీ అయితే పట్టేసి ఉంచాను. మా అత్తయ్య వచ్చేసేసి చేపల పులుసు అయితే చాలా బాగా చేస్తారు. సో ఇంకా ఇక్కడ వచ్చి ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేశారు. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత అందులోకి చేప ముక్కలు, క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలి. చేపల కూరలోకి మెంతులు, జీలకర్ర పొడి చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అందుకోసమని మెంతులు కొన్ని, జీలకర్ర అయితే వేయించుతున్నాను. నేను ఇక్కడ మెంతులు జీలకర్ర వేయించే గ్యాప్లో మా అత్తమ్మ అయితే చేపల్లో కల్లులుప్పు అయితే వేశారు. ఆ తర్వాత పసుపు, తర్వాత సరిపడా కారం అయితే వేసుకోవాలి. మా కారం బాగా స్పైసీగా ఉంటుంది. సో 2 are 3 spoons వేస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. కారం ఎక్కువ తినే వాళ్ళైతే 3 లేదా 3.5 వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ధనియాల పొడి కూడా వేస్తున్నారు. ధనియాల పొడి అయిపోయింది, ఇప్పుడు పట్టాలి. నెక్స్ట్ వచ్చి ఆయిల్ కూడా వేస్తున్నారనమాట. ఇలా కలిపెట్టుకొని చేపల పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపు వేసుకొని కూడా చేసుకోవచ్చు, బట్ ఇలా చేసింది మాత్రం చాలా టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఫైనల్గా చేపల కూర కలపడం అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవడమే అనమాట. ఓ మర్చిపోయానండి, ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఊరగాయ పచ్చడి ఉంటుంది కదా, అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. గుజ్జు అట్లా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చిన్నప్పుడు అమ్మమ్మలు నానమ్మలు ఇలానే చేసేవాళ్ళు. ఆల్మోస్ట్ మా అత్తమ్మ కూడా బాగా చేస్తారనమాట, ఇలానే వేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేపల్ని ఇలా మొత్తం కలిపెట్టుకున్న తర్వాత చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. పులుపు చూసుకొని దాన్ని బట్టి చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకోవచ్చు, 1 లేదా 2 అట్లా గుజ్జులాగా చేసి వేసుకోవచ్చు. బట్ ఇలా కలిపి పెట్టుకునేటప్పుడు అవసరం లేదు, పులుసు వేస్తాం కదా, చింతపండు పులుసు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలానే సరిపడినన్ని నీళ్లు పులుసు చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తాన్ని ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో అలా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఒక 20 మినిట్స్ ఉడికించుకుంటే. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా జీలకర్ర మెంతులు ఉన్నాయి కదా, దాన్ని పొడి అయితే చేస్తున్నా. ఈ గ్యాప్లో మా అత్తయ్య అయితే స్టవ్ మీదకి చేపల కూర అయితే పెట్టేశారు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టిన ముద్దనైతే వేస్తున్నారు. ఉడికే మధ్యలో అంటే ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చేపల కూరలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నాన్ వెజ్ వంటల్లోకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టిన అల్లం అయితేనే చాలా బాగుంటుంది కదా. చేపల కూరలో అయితే మరీను ఫ్రెష్గా పట్టుకొని వేసుకుంటే ఆ చేపల కూరకి చాలా టేస్ట్ వస్తుంది.
సరిపోయినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దనైతే మా అత్తయ్య ఇక్కడ వేశారు. తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఈ గ్యాప్లో ఏం జరిగిందో తెలుసా, మా పిల్లలు షాప్ దగ్గరికి వెళ్ళి తినటానికి ఏవో స్నాక్ ప్యాకెట్స్ తెచ్చుకున్నారనమాట. ఆ ప్యాకెట్స్లో ఇలా వాచ్ వచ్చింది మా మేనల్లుడికైతే. చాలా బాగుంది చూడ్డానికి, టచ్ అనమాట. యాపిల్ ఇచ్చాడు దాని మీద, స్క్రీన్ మీద. అందరూ యాపిల్ వాచ్ యాపిల్ వాచ్ అంటున్నారనమాట. మా పిల్లలు నలుగురు 4 ప్యాకెట్స్ తెచ్చుకుంటే అందులో ఒక్క దానిలో మాత్రం ఇలా టచ్ వాచ్ వచ్చింది. మిగతా ముగ్గురికి ఈ వాచెస్ వచ్చాయన్నమాట. ఇవి కూడా చాలా క్యూట్గా ఉన్నాయి చూడ్డానికి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. బట్ మా వాళ్ళకైతే మంచి వాచీనే నచ్చిందనమాట. అదైతే టైం కూడా చూపిస్తుంది చక్కగా. సో వాళ్ళైతే కొంచెం సేపు బిక్క మొక్కలు అయితే వేశారు. ఎవరికో ఒక్కరికే వస్తుంది అన్ని ప్యాకెట్స్లో కదా. సో తర్వాత అయితే ఫన్నీ ఫన్నీగా ఈ చిన్న వాచెస్తో ఆడుకుంటూ అడ్జస్ట్ అయిపోయారనమాట. ఇలా జరిగింది ఈ రోజైతే. ఈ వాచెస్ సందడిలో పడి కూర ఏమైందో ఏమో చూసాను, చక్కగా కుక్ అయిందనమాట. ధనియాల పొడి లేదు కదా, సో ఇంకా వేయించేసి ధనియాల పొడి కూడా చేసేసాను. మా అత్తయ్య ఇక్కడ చూసి ధనియాల పొడి ఇంకా నలగాలి అని చెప్తున్నారు. మళ్ళీ ఇంకొకసారి అయితే మిక్సీ పట్టేశాను. సో ఇంకా ఫైనల్లీ ధనియాల పొడి కూడా మిక్సీ పట్టేసిన తర్వాత 20 మినిట్స్ అయితే చేపల కూర చక్కగా ఉడికింది. ఇంకా ఫైనల్గా మెంతులు జీలకర్ర పొడి ఉంది కదా, అది వేస్తున్నారు. తర్వాత కాస్త ధనియాల పొడి కూడా వేస్తున్నారు. సో ఇంకా ఫైనల్గా పొడులన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలాగా స్టవ్ మీదే సిమ్లో ఉంచేసి తర్వాత కొత్తిమీర కూడా వేసేస్తున్నారనమాట. ఫైనల్లీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చేప పీస్ చూడండి ఎంత బాగుందో కదా, తింటే కూడా అంతే టేస్ట్ ఉంది. మా పిల్లలు ఇక్కడైతే లంచ్ చేస్తున్నారు, ఆఫ్టర్నూన్ తింటూ ఉన్నారనమాట. వారికైతే చాలా బాగా నచ్చిందంట ఈ చేపల పులుసు, సూపర్ అనుకుంటూ తింటూ ఉన్నారు. ఈరోజు ఈవినింగ్ చక్కగా rainbow వచ్చింది. కొండ ఉంటుంది మా ఇంటి పక్కన, చెరువు అండ్ గుట్ట అనమాట. దానికి చక్కగా కొండ మధ్యలో నుంచి అలాగొచ్చింది. పిల్లలందరూ వచ్చి నన్ను పిలుచుకొచ్చారు బయటికి చూదురా అనేసి. సో వస్తున్నాను, చాలా హాయిగా ఉంది. ఈవినింగ్ టైం చల్లటి గాలి వస్తుంది. పిల్లలందరూ అయితే సాయంత్రం వేళ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు rainbow ని చూసి. ఈ చల్లదనానికి అలాగా మబ్బులు పట్టేస్తున్నాయి, చక్కగా ఉందన్నమాట క్లైమేట్ అయితే. ఈరోజు క్లైమేట్ చాలా హాయిగా ఉంది, మనసుకు ప్రశాంతతనిచ్చిందనమాట. rainbow అయితే 4 కలర్స్ పైనే ఉన్నాయి కానీ కెమెరాలో అంత క్యాప్చర్ అయితే అవ్వలేకపోతుంది. అండ్ గుట్ట చూసారా ఎంత బాగుందో. మా వీధిలో పిల్లలందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు ఈ క్లైమేట్కి. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళనమాట ముగ్గురు. మా ఆడపడుచు వాళ్ళతో ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ కొద్దిసేపు అయితే అలా టైం స్పెండ్ చేసాము. ఇంకా ఈవినింగ్ స్నాక్ వచ్చేసి చిట్టిగారెలు అనమాట. ఇంకా ఫైనల్గా ఈరోజు vlog ఇదేనండి. ఈ ఫ్లవర్స్ చూడండి చాలా చాలా బాగున్నాయి కదా. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో లైక్ చేస్తేనే కదా తెలిసేది, ఇంకా వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది కదా. సో ఫైనల్లీ ఈ వీడియో మీకు నచ్చుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.